సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నేషనల్ స్టార్ నానిపై హీరో అక్కినేని నాగార్జున చేసిన కామెంట్స్ తెలుగు ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్ గా మారాయి. నానికి ఓ చెడ్డ అలవాటు ఉందని బాంబు పేల్చాడు నాగార్జున. నాని అలవాటుపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. అదే అలవాటు తన కొడుకులకుంటే తాట తీసేవాన్నట్టు వార్నింగ్ ఇవ్వడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగార్జున నానికి ఓ బ్యాడ్ హ్యాబిట్ ఉందని, నాని ఎప్పుడు ఫోన్లోనే మునిగి తేల్తాడని, అది తనకు నచ్చేది కాదని నాగార్జున చెప్పాడు. నానికి ఫోన్ పిచ్చుందనే విషయాన్ని దేవదాసు షూటింగ్ లో గమనించినట్లుగా నాకు తెలిపాడు. ఈ సినిమాలో వీరిద్దరూ కలిసి పనిచేశారు. ఇక షూటింగ్ లో కాస్త టైం దొరికిన సమయంలో సెట్ లో అంతా మాట్లాడుకుంటుంటే నాని మాత్రం ఫోన్ చూస్తూ ఉండేవాడు. నాకది చాలా బ్యాడ్ హ్యాబిట్ అనిపించిందని, నాని హీరో కాబట్టి ఏమనలేని పరిస్థితి అంటూ సెటర్లు వేశాడు. ఇంకా ఇదే విషయంపై నానితో మాట్లాడే ప్రయత్నం చేసినట్లుగా, దాని నుంచి బయటపడలేకపోతున్నట్లు నాని తనతో చెప్పిన విషయాన్ని నాగార్జున పంచుకున్నాడు. ఇంకా నానికి ఫోన్ వాడటమే ఓ వ్యాధిలా మారిపోయిందని, అలాంటి అలవాటు టాలీవుడ్ హీరోల్లో ఎవ్వరికీ లేదన్నారు. ఇక నాగార్జున చేసిన వ్యాఖ్యలకు నాని ఫ్యాన్స్ ఎలా స్పందిస్తారో చూడాలి. ఏదేమైనా నాగార్జున చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి.